వందనాలు ఆంటీ.
వందనాలమ్మా.
చేయండి. హలో.
తండ్రి తండ్రి గొప్ప దేవానికి స్తోత్రాలు, ఉన్నవారానికి మానానికి స్తుతులు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నా. అయ్యగారిని బట్టి నీకు వందనాలు, అమ్మగారిని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను రాజా. అయ్యా అయ్యగారికి మంచి ఆరోగ్యాన్ని, శక్తి, బలాన్ని ఇవ్వండి నాయన. ఎక్కడ నాయన మీటింగ్లు జరుగుతున్న ప్రభు ప్రార్థనలకు వెళ్తున్న అడుగు పెట్టి ప్రతి స్థలంలో నీ మహిమ కార్యం జరిగించాలి ప్రభు. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా అయ్యా. నీకే స్తుతులు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నా. అయ్యగారు ఏమనుకుంటున్నారు సభపరచండి ఆలోచనలన్నింటినీ తోడుగా మనం వేడుకుంటున్నాను ఆయన. అమ్మగారికి కూడా మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి. అనేక మంది స్త్రీలకు మాదిరిగా ప్రభునైనా బోధించే స్త్రీల జ్ఞానవంతురాలు ఎలా ఉండాలి, ఇల్లు ఎలా కట్టుకోవాలనే దాని గురించి నాయన అయ్యా అమ్మగారు ఎంతగానో నాయన బలపరిచి కుటుంబాలను కట్టే విధంగా మాట్లాడిన అనేకమైన స్థలాలు ఇంకా బహుగా మీరు వాడుకోమని అడుగుతున్నాను తండ్రి. పరిశుద్ధ ఆత్మదేవానికి స్తుతులు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. అనుషను బట్టి నీకు వందనాలు నాయన. జ్యోతి బసాన్ని బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు జ్ఞాపకం చేసుకుని అన్నయ్య ఉద్యోగం తోడుగా ఉండండి, కష్టార్జితం దీవించండి అయ్యా. అయ్యా నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అని ఇచ్చిన బిడ్డలు ముగ్గురు మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఆఫీస్ నోయి చేశానని నాయన జ్ఞాపకం చేసుకునే బిడ్డలు స్కూల్కి వెళ్తుండగా వస్తుండగా నాయన నీ కృప దయచేయండి అయ్యా. వాహనాల చుట్టూ నీ కాపుదలను తీసుకుని ఆహారం దీవించండి, బిడ్డలకు తోడుగా ఉండండి నాయన. నీ భోజన పాటల చుట్టూ నీ పిల్లలు మొక్కలు వెలుగు ఉంటారని వాగ్దానం చేసిన దేవుడు, నమ్మదగిన దేవుడు ప్రభ. సువాసన కలిగిన ఆయన నీలో అంటగట్టబడిన తీగల్లాగా బిడ్డలు నాయన బిడ్డలు చేయడానికి కృప దయచేయమని నన్ను చేతికి అప్పగిస్తున్నాను నాయన.
కుటుంబం అంతా తరతరాలు సేవ చేసే కుటుంబంగా నాయన అయినా కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించి నాయన మీరు నిలబెట్టుకోమని వేడుకుంటున్నాం. అలాగే నాయన ఇచ్చిన సంఘాన్ని బట్టి నీకు స్తోత్రములు, సంఘంలో జరుగుతున్న పరిచర్యలను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం రాజా. జ్ఞాపకం చేసుకోండి అయ్యా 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 నీకే స్తుతులు స్తుతులు స్తోత్రాలు నాయన. వృద్ధులు కరించి నా ప్రభువా గవర్నమెంట్ హాస్పిటల్ నాయన పరిచర్య నాయన మరి అలా కొనసాగించారు. ఎటువంటి ఆటంకం లేకుండా నాయన, ఎటువంటి వెలిబిలి లేకుండా, దుష్ట ఆలోచన ఏదైనా లేకుండా ప్రభువా అయ్యా ఎవరికి తోసిన తలంత వారికి ఇచ్చిన ప్రభు అక్కడ అనేక మంది నాయన ఆకలితో ఉంటున్నారు ప్రభు. జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం తండ్రి. గొప్ప దేవానికి స్తోత్రాలు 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 చెల్లిస్తున్నాం రాజా. ఈ వారం అంతా జరిగే మాకు ప్రార్థనలన్నింటిలో మీరు తోడుగా ఉండండి తండ్రి, జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా నమ్మదగిన దేవానికి స్తుతులు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మాతో ఉన్న దేవ, మాలో ఉన్న దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభు. అయ్యా అడుగుడు ఇవ్వడు అంటున్నావు, అడుగు ప్రతి వానికి ఇస్తానని వాగ్దానం చేసిన దేవుడు, నమ్మదగిన దేవుడు ప్రభు, జ్ఞాపకం చేసుకోండి అయ్యా అయ్యా అయ్యా. అలాగున్న ప్రభు గొప్ప దేవానికి స్తుతులు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ వారం జరిగే ప్రతి ప్రార్థనలో రాజశేఖరయ్య గారు ప్రార్థన కొడుకులో మీకు నాయన బిడ్డను నడిపించండి నాయన, మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి ప్రభు. నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవానికి స్తోత్రాలయ్యా. అయ్యా అయ్యా జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాను నాయన. ప్రతి దైవ ప్రార్థన దీవించండి, ఆశీర్వదించండి ప్రభు. నైనా గొప్ప దేవానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నా. వంద రాత్రుల ప్రార్థన మీరు ఎంత ఘనంగా జరిగిస్తున్నందుకు బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభు. అయ్యా అయ్యా నీకే స్తుతులు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. అలాగున్న ప్రభు నాయన సంఘంలో నాయన యవనస్తులు యవనరాలు నాయన జ్ఞాపకం చేసుకుని బిడ్డలు ఉన్నారా, చదువుకునే బిడ్డలు ఉన్నారు, కాలేజీకి నాయన జాబ్ చేసే బిడ్డలు ఉన్నారు నాయన, వివాహం కావాల్సిన బిడ్డలు ఉన్నారు ప్రభు. జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఎవరికి ఏం అవసరమో నీకు సకాలము తెలిసిన దేవుడు నాయన అయ్యా బిడ్డలను దర్శించమని వేడుకుంటున్నాం తండ్రి. వాళ్ళు ఎక్కడున్నా ఏం చేస్తున్నా నాయన నీ మహిమ నీకు మహిమ తెచ్చే బిడ్డలుగా మీరు దీవించండి అయ్యా, ఆశీర్వదించండి ప్రభు. నీకే స్తుతులు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. అయ్యా అయ్యా వివాహం కావాల్సిన బిడ్డలు కూడా ఉన్నారు, జ్ఞాపకం చేసుకొని అలాగే వివాహం సకాలంలోనైనా సిద్ధపాటు చేయమని వేడుకుంటున్నాను నాయనా. నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నా. గొప్ప దేవా నీకు స్తోత్రాలు. వృద్ధులు జ్ఞాపకం చేసుకోండి నాయన. బ్రదర్స్ బట్టి నీకు స్తోత్రాలు నాయన. అయ్యా అయ్యా ప్రతి ఒక్కరిని మీరు దర్శించమని నాయన. తాగుబోతున్నారు నాయన, తాగుడు నుంచి విడిపించండి నాయన. వాళ్ళకున్న దుష్టుడి నుంచి విడిపించండి ప్రభు. నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా అయ్యా నీకే స్తుతులు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. బాప్తీసం పొంది ఉన్నారు, రక్షణ లేకుండా ఉంటున్నారయ్యా. అయ్యా అలాంటి బిడ్డల మీరు దర్శించండి ప్రభు. బాప్తీసం తీసుకొని వాళ్ళలో పాలు పొందలేకపోతున్నారు ఎవరికి వాళ్ళు అయినా విమర్శించుకున్న ప్రభు నా తండ్రి, అందులో పాలు పొందుకునే అధికారం ఉందా లేదా, నీకు తగినట్టు కలిగిన జీవితం ఉందా లేదా అయ్యా ప్రతి ఒక్కరు తనను తగ్గించుకున్న ప్రభు వాళ్ళు పొందటానికి సహాయం చేయమని వేడుకుంటున్నావు నాయన. రక్షణ లేని బిడ్డలు ఉన్నారు నాయన, వాళ్ళకు రక్షణ దయచేయండి నాయన. అలా రక్షణ దయచేయండి ప్రభు. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
మాటలో నా భర్త ఉన్నాడు నాయన, కుమారుడు ఉన్నాడు, దర్శించయ్యా. వాళ్ళకు కూడా సమయ అనుకూల సమయంలో నా ప్రభు రక్షణ భాగ్యం దయచేయమని అడుగుతున్నాను తండ్రి. అయ్యా నీ రక్షణ చేత పుచ్చుకొని నేను అడుగుని తండ్రి నా కుటుంబానికి దయచేయండి. నా ప్రభు నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను దేవా. అయ్యా అయ్యా గొప్ప దేవా నీకు స్తోత్రాలు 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 చెల్లిస్తున్నాం. ఉదయకాల సమయంలో దర్శించమని ప్రభ, కనికరించమని, కృప చూపమని వేడుకుంటున్నాను అయ్యా. అలాగ నన్ను ఇచ్చిన నాయన సంఘాన్ని బట్టి నీకు స్తోత్రాలు నాయన. మంచి స్థలాన్ని ఇచ్చారు నాయన. అక్కడ నాయన సుందరమైన మందిరం కట్టబడటానికి నీకు కృప దయచేయమని అడుగుతున్నా. మీరు ఏం చేస్తారు, ఎలా చేస్తారో మాకు తెలియదు కానీ అయ్యా అయ్యగారి మీద ఎటువంటి భారం ఉండకూడదు ప్రభు నాయన. ప్లాట్లన్నీ ముడుకోవటానికి సహాయం చేసిన ప్రభు అక్కడ నూతన మందిరం కట్టబడటానికి నీ కృప దయచేయమని అడుగుతున్నాను తండ్రి. నీకు స్తుతులు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం అయ్యా. ఇంకా మా ముందున్న ప్రతి ప్రార్థన మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభు. సేవలు జరుగుతుంది ప్రభు. స్వాతంత్ర దినోత్సవం అప్పుడు కానీ నాయన ప్రతి ఒక్కడికి మీరు ఆశీర్వదించమని, దుష్టుడికి ఎటువంటి నాయన గైబిలి నా ప్రభు మాకు మధ్యలో ఉండకుండా సహాయం చేయమని అయ్యా అయ్యా నాయన మరొక సమయం నాకు మరి కుటుంబానికి దయచేయమని అయ్యా అయ్యా అల్పురాలు నాయకురాలు నిందలే మంచి లేని దూళ్ళు మట్టిని పాపిని దయతో నన్ను క్షమించిన ప్రార్థన ప్రతిఫలం దయచేయమని, అందరి దయతో క్షమించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వినింత మిక్కిలి పొందుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.
ఆమేన్. వందనాలు. రాజ్ కుమార్. వందనాలక్క. హలో హలో.
అక్క వదిలేదక్క. చేయక్క.
స్తోత్రం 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 స్తోత్రం. గొప్ప దేవుడు, మహోన్నతుడా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి నాయన. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న ప్రభా, నీ నామానికే స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా నాయన. ఇంతవరకు తండ్రి నాయన నీ మహాకృపను బట్టి నన్ను మమ్మల్ని ఎంతగానో కాచి కాపాడిన యేసయ్యా నీకే స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభు నాయన. ఈ ఉదయకాల సమయంలో తండ్రి నాయన నీకే స్తోత్రాలు చెల్లించుకుని ఇలా ఈ ప్రేయర్లో ప్రభు ప్రార్థించడానికి మీరు ఇచ్చిన గొప్ప సమయాన్ని బట్టి తండ్రి నాయన నీకే స్తోత్రాలు చెల్లించుకున్నాం ప్రభా. దయతో జ్ఞాపకం చేసుకోండి, మీ సన్నిధి తోడుకుంచండి. ఇంతవరకు ప్రభు నాయన బిడ్డలందరూ ఎంతగానో ప్రభు తోడుకున్నారు తండ్రి నాయన, నీకే స్తోత్రాలు. అయ్యా ఏ అంశాలైతే ప్రభు నాయన ప్రార్థించారో ప్రభు నాయన అయ్యా నీకే స్తోత్రాలు. ప్రతి ఒక్కటి ఆలకించి ప్రభు నాయన మీరు జవాబు దయచేయమని అడుగుచున్నాం తండ్రి. నీకే స్తోత్రాలు చెల్లించుకున్నాం ప్రభు నాయన. దేశ ప్రజల క్షేమం కొరకు, దేశ క్షేమం కొరకు ప్రభు నాయన అయ్యా నీకే స్తోత్రాలు. ప్రార్థన జరిగిస్తున్నాగా ప్రభు నాయన, ప్రారంభించిన నాటి నుండి నేటి వరకు ప్రభు నాయన ఎన్నో ప్రభు అపాయకరమైన పరిస్థితుల నుంచి ప్రభు ఎన్నో కీడుల నుంచి విడిపించారు తండ్రి. అయ్యా నీకే స్తోత్రాలు చెల్లించుకున్నాం. ఇలా ఉన్నామంటే కేవలం నీ కృప ద్వారానే ప్రభు నాయన, నీ కృప లేనిదే ప్రభు నాయన నీకే
అక్క కొంచెం.
చెల్లించుకుంటున్నాం ప్రభు నాయన. దయతో జ్ఞాపకం చేసుకున్న ప్రభు ప్రతి ఒక్క అధికారులను జ్ఞాపకం చేసుకున్న అధికారుల కుటుంబాల చుట్టూ ప్రభు నాయన నీ కాపుదలు దయచేయండి ప్రభా. వారి యొక్క ప్రతి ఒక్క ఆలోచనలో తండ్రి నాయన నాయన నీ కృపను తోడుగుంచండి ప్రభు నాయన. ప్రజలకు ఉపయోగకరంగా ప్రభు నాయన వారి నిర్ణయాలు ఉండటానికి సహాయం చేయండి. ఎక్కడ కుల మత వర్గ భేదాలు లేకుండా ప్రభు ప్రతి ఒక్కరికి ప్రభు అయ్యా నాయన సమన్యాయం ప్రభు నాయన జరుగులాగున ప్రభా అయ్యా నాయన అటువంటి జ్ఞాన బిడ్డలకి దయచేయండి తండ్రి. నీకే స్తోత్రాలు చెల్లించుకున్న ప్రభు నాయన. ఎటువంటి మత భేదాలు ప్రభు ఎవరిలో ఉండకూడదు తండ్రి. అయ్యా నాయన నీకే స్తోత్రాలు చెల్లించుకున్న పేద ధనిక వర్గ ప్రభు ఎటువంటి భేదాలు కలిగి ఉండకూడదు నాయన. నీకే స్తోత్రాలయ్యా. అయ్యా దయతో జ్ఞాపకం చేసుకోండి ప్రభు నాయన. మధ్య తరగతి వారికి ప్రభు సమస్తం అనుకూలంగా ఉండడానికి అయ్యా నాయన ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటానికి ప్రభు నాయన మీరే కృప చూపించండి ప్రభా. నిత్యావసర వస్తువుల ధరలు ప్రభు నాయన, గ్యాస్ ధరలు ప్రభు నాయన అయ్యా నాయన నీకే స్తోత్రాలు ప్రతి ఒక్కటి తండ్రి నాయన. అయ్యా నాయన ఎవరు ప్రభునైనా ఆర్థికంగా కూడా ఇబ్బంది పడకుండా ప్రభునైనా అయ్యా నాయన మీరే కృప చూపించండి, సహాయం చేయండి. ఎవరి అవసరాలు కలిగి ఉన్నారో ప్రభా నీ నామంలో తీర్చండి, సహాయం చేయండి తండ్రి నాయన. ఆకలి కలిగి ఉన్నారేమో ప్రభా, దప్పికొని ఉన్నారో ప్రభా అయ్యా నాయన ఎవరితోనైనా నీకే స్తోత్రాలు. ఎవరి స్థితిలో ఉన్నారో ప్రభు నాయన వారికి సహాయం దయచేయమని అడుగుచున్నాం తండ్రి. నీకే స్తోత్రాలు చెల్లించుకున్నాం ప్రభు నాయన. నాయన నీకే స్తోత్రాలు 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 అయ్యా. అలాగే తండ్రి నాయన ప్రతి ఒక్క రంగాలను అభివృద్ధి పరచండి. విద్య, వైద్య, పారిశ్రామిక రంగాలు ప్రభు నాయన అయ్యా నాయన సమస్తాన్ని ప్రభు నాయన ఇంకా మీరు అభివృద్ధి పరచండి. అక్కడ పనిచేస్తున్న వర్కర్స్ ని దీవించండి, వారి కుటుంబాలను దీవించండి తండ్రి నాయన. ఎవరి విధులు వారు న్యాయంగా నిర్వహించే కృపను దయచేయండి. డాక్టర్స్ ని ప్రభు అయ్యాను మీరు దర్శించండి ప్రభు నాయన. వారి ట్రీట్మెంట్ ఇస్తుండగా ప్రభు నాయన వారికి నీ జ్ఞానం దయచేయండి. వారి హస్తంలో నీ హస్తం తోడుగుంచండి అయ్యా. నీకే స్తోత్రాలు చెల్లించుకున్న ప్రభు నాయన. న్యాయనాయన న్యాయమూర్తులతో తోడుకుండండి ప్రభు నాయన. న్యాయమైన తీర్పు ప్రభునైనా బిడ్డలు ఇచ్చే కృపను దయచేయండి ప్రభునైనా. ఎక్కడ లంచాలు గాని మోసాలు గాని ప్రభునైనా పాల్పడకుండా ప్రభా బిడ్డలు ప్రభునైనా వారి విధులు ప్రభునైనా మంచిగా నిర్వహించుకుంటారని ప్రభు మీరే కృప చూపించండి, సహాయం చేయండి ప్రభునైనా. ఆర్మీ వారిని జ్ఞాపకం చేసుకోండి. దేశ సరిహద్దుల్లో ప్రాణాలు సైతం లెక్క చేయకుండా తండ్రి నాయన అయ్యా నాయన వారి విధులు నిర్వహిస్తుండగా ఆ కుటుంబాలకు నీ కాపుదలు దయచేయండి. వారి నాయన ఆ బిడ్డలతో నీ సన్నిధి తోడుకుంచండి. దేశాలకు దేశాలకు మధ్య ప్రేమ ఐక్యత దయచేయండి ప్రభా. యుద్ధాలకి పాల్పడకుండా ప్రభా నాయన అయ్యానైనా ప్రతి ఒక్కరిలో ప్రేమ దయచేయండి, సమాధానం దయచేయండి తండ్రి. నీకే స్తోత్రాలు చెల్లించుకున్న ప్రభానైనా ఎవరికి ఏ అపాయము దరి చేరకుండా రోడ్ యాక్సిడెంట్స్ నుంచి ప్రభునైనా అయ్యానైనా మీరు విడిపించండి. ఫ్లైట్ యాక్సిడెంట్స్ నుంచి విడిపించండి ప్రభునైనా. సమస్త విషయాల్లో ప్రతి కాపుదలు దయచేయండి ప్రభునైనా. అయ్యా నాయనా బయటకు వెళ్ళి వచ్చామంటే తను నాయన కేవలం నీ కృప ద్వారానే ప్రభు నీ సన్నిధి ఎంతగానో మాతో తోడుగుంచుతున్నారు ప్రభునైనా. ప్రతి ఒక్కరికి ప్రభునైనా నీ కాపుదలు దయచేయండి. ఇంకా నిన్న తెలుసుకొని బిడ్డలను ప్రభు దర్శించండి. తెలుసుకున్న బిడ్డల లోకంలో తొట్టిల్లకుండా ప్రభునైనా ఇంకా నీలో ప్రభునైనా ఎదిగి ఫలించి ప్రభునైనా వర్ధిల్ల చేయండి తండ్రి నాయన. నీ సాక్షులుగా నిలబెట్టుకోండి ప్రభా. అలాగే తండ్రి ప్రతి ఒక్క సేవకుల్ని ప్రభునైనా ప్రతి ఒక్క సంఘాలను జ్ఞాపకం చేసుకోండి. సేవకుల యొక్క అవసరాలని నామంలో తీర్చండి అయ్యా నాయన. సేవ నిమిత్తం ప్రభునైనా సంఘ నిమిత్తాలు ప్రభు ఏ ఆలోచనలు కలిగి ఉన్నారో ప్రభునైనా అయ్యా నాయన ఏ ప్రార్థనలు జరిగిస్తున్న సమస్తం మీరు నెరవేర్చండి ప్రభు. నీకే స్తోత్రాలు చెల్లించుకున్నాం ప్రభునైనా. సేవకుల యొక్క అవసరాలన్నీ నీ నామంలో తీర్చండి, సహాయం చేయండి ప్రభునైనా. వారి నోట నీ మాట నుంచి ప్రభు ఇంకా అనేక మంది నాయన ఆత్మలు మీరు రక్షించుకోనండి, సహాయం చేయండి ప్రభునైనా. అయ్యా నాయన బిడ్డలకి రక్షణ దయచేయండి తండ్రి నాయన. నీకే స్తోత్రాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం ప్రభా.
మిషనరీస్ ను జ్ఞాపకం చేసుకోండి. మిషనరీస్ యొక్క అవసరాలను నామంలో తీర్చండి. ఏజెన్సీ ప్రాంతాల్లో సువార్త ప్రకటిస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఇంకా అనేక మంది సువార్థికుల్ని లేవనెత్తండి ప్రభా. నాయన సువార్థికులపై జరుగుతున్న దాడుల నుంచి విడిపించండి తండ్రి నాయన. ప్రజలకు జ్ఞానం దయచేయండి అయ్యా. అయ్యా నాయన దయతో ఆ బిడ్డలను క్షమించండి, క్షమించండి దేవానికే స్తోత్రాలు చెల్లించుకున్నాం ప్రభా. మీ సన్నిధి తోడుగుంచండి తండ్రి నాయన. నాయన దయతో జ్ఞాపకం చేసుకుని మా సంఘాన్ని కూడా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఆత్మీయ తల్లిదండ్రులు ఇరువురిని మీరు జ్ఞాపకం చేసుకుని మా సంఘంలో జరుగుతున్న వంద రోజుల ప్రార్థనలు ప్రభా నాయన ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను కూడా అయితే నీ సన్నిధిలో ఉంచి ప్రార్థిస్తున్నారో ప్రభా నాయన. అయ్యా నాయన అవన్నీ నెరవేర్చి ప్రభు సాక్షులుగా నిలబెట్టుకొని వాడుకోండి ప్రభు నాయన. ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరున మీరు దీవించండి, ఆశీర్వదించండి. పరిచర్లో ప్రభు నాయన సహకరిస్తున్న బిడ్డలు కూడా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మా సంఘానికి ఇచ్చిన గొప్ప పరిచర్లను బట్టి తండ్రి నాయన నీకే స్తోత్రాలు చెల్లించుకున్నాం ప్రభు నాయన. ఇంకా సంఘాన్ని అభివృద్ధి పరచండి తండ్రి నాయన. మీరు సహకరిస్తున్న బిడ్డలకు కూడా ప్రభు నాయన మీ ప్రతిఫలం దయచేయండి తండ్రి. నీకే స్తోత్రాలు చెల్లించుకున్నాం ప్రభు నాయన. అయ్యా అలాగే తండ్రి నాయన ఈ దినం ప్రభు నాయన గవర్నమెంట్ హాస్పిటల్ పథకాన్ని కూడా ప్రభు నాయన అయ్యా నాయన మంచిగా జరగటానికి ప్రభు నాయన మీరే కృప చూపించండి, సహాయం చేయండి ప్రభా. ఇరువురికి మంచి నాయన ఆత్మీయ తల్లిదండ్రులు ఇరువురికి మంచి ఆరోగ్యాలు దయచేయండి ప్రభు నాయన. అయ్యా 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 నాయన నీకే స్తోత్రాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం ప్రభు నాయన. మందిర నిర్మాణ విషయంలో కూడా ప్రభా మీ కార్యం జరిగించండి, సహాయం చేయండి తండ్రి. నీకే స్తోత్రాలు చెల్లించుకుంటూ ప్రభు నాయన అయ్యా నాయన ఈ దినమంతా ప్రభు నాయన మా సంఘ కుటుంబ సభ్యులతో ప్రభు నాయన వారు చేసే పనుల్లో ప్రభు నాయన స్కూల్కి వెళ్ళే బిడ్డలతో, కాలేజ్కి వెళ్ళే బిడ్డలతో ప్రభా, అయ్యి జాబ్స్కి వెళ్ళే బిడ్డలతో ప్రతి ఒక్కరితో ప్రభు నాయన నీ సన్ని తోడుగుంచి నీ కాపుదలు దయచేయమని ఇంకా ప్రార్థన చేయబోయే ప్రతి ఒక్క బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని, నేను చేసిన చిన్న ప్రార్థన పాదాల సన్ని చేర్చుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
వందనాలు అక్క.
వందనాలు.
వందనాలు అక్క. ఆ, చేయ.
దేవనాది పరిశుద్ధ స్తోత్రాలు తండ్రి. దేవ కృపగల దేవ, మంచి తండ్రి, నీకు స్తోత్రాలు యేసయ్య. మా ఉదయకాలం నుంచి కృప తోడుగా ఉంచారు. ఇదిగో తండ్రి, సజీవ సంఖ్యలో మమ్మల్ని.